హాయ్ ఫ్రెండ్స్, నమస్తే, good afternoon, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేను చాలా బాగున్నాను. ఈరోజు ఆంధ్ర మరియు తెలంగాణలో బంగారం మరియు వెండి ధరలు పెరిగాయా, తగ్గాయా, స్థిరంగా ఉన్నాయని తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే మీ అందరికీ కూడా ఒక షాకింగ్ అప్డేట్ అనమాట. ఫ్రెండ్స్, ఈ మధ్యకాలంలో మనం చూసినట్టయితే బంగారం ధరలు రోజు రోజుకి పెరుగుతూనే ఉన్నాయి కదా. అయితే ఈరోజు ఆంధ్ర మరియు తెలంగాణలో కూడా ఈ రోజు కూడా బంగారం ధరలు అనేవి పెరిగాయి అనమాట. ఎంతవరకు పెరిగాయి, వెండి ధరలు ఎలా ఉన్నాయి అనేది ఈ వీడియోలో మీతో నేను షేర్ చేసుకోబోతున్నాను. అయితే వీడియోలోకి వెళ్ళి ఈ రోజు బంగారం మరియు వెండి ధరలు తెలుసుకునే ముందు ఎప్పట్లానే నాదొక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మీకు కనుక ఈ gold and silver prices update నచ్చినట్టయితే లాస్ట్లో తప్పకుండా ఒక లైక్ చేయండి. అలానే కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నట్టయితే మన ఛానల్లో రెగ్యులర్గా ఇలా gold and silver prices updates ఉంటాయి. అలానే లేటెస్ట్ గోల్డ్ జ్యువెలరీ డిజైన్స్ కూడా చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. సో చూడండి, మీకు ఏదైనా నచ్చి యూస్ఫుల్ అనిపిస్తే కనుక వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని తప్పకుండా నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా ప్రెసెంట్ బంగారం ధరలు చూసినట్టయితే ఆంధ్ర మరియు తెలంగాణ ఈ రెండు రాష్ట్రాలు ఈరోజు ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర డెబ్బై తొమ్మిది వేల ఎనిమిది వందల రూపాయలు ఉంటే, ఇరవై రెండు క్యారెట్ల ఎనిమిది గ్రాముల బంగారం ధర అరవై మూడు వేల ఎనిమిది వందల నలభై రూపాయలు ఉంది. ఒక గ్రామ్ బంగారం ధర వచ్చేసి ఏడు వేల తొమ్మిది వందల ఎనభై రూపాయలు అయితే ఉంది ఫ్రెండ్స్. ఇవి మనకి ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధరలు. ఇంకా స్వచ్ఛమైన మేలిమి బంగారం అంటే ఇరవై నాలుగు క్యారెట్లు కనుక చూసినట్టయితే ఆంధ్ర మరియు తెలంగాణ ఈ రెండు రాష్ట్రాలు ఈరోజు ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర ఎనభై ఏడు వేల అరవై రూపాయలు అయితే ఉంది ఫ్రెండ్స్. నిన్నటికి ఈ రోజుకి మనం చూసినట్టయితే ఇరవై రెండు క్యారెట్ల మరియు ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధరలో మనకి స్వల్పంగా పెరుగుదల కనిపిస్తుంది. ఇంకా బంగారం ధరలు తెలుసుకున్నాం కదా, వెండి ధరలు ఎలా ఉన్నాయో చూసేద్దాం. ఆంధ్ర మరియు తెలంగాణ ఈ రెండు రాష్ట్రాల్లో ఈరోజు వన్ కిలో వెండి ధర వచ్చేసి ఒక లక్ష ఏడు వేల రూపాయలు అయితే ఉందన్నమాట ఫ్రెండ్స్. నిన్నటికి రోజుకి బంగారం ధరలో మనకి స్వల్పంగా పెరుగుదల కనిపిస్తుంటే వెండి ధరలు అనేవి గత నాలుగైదు రోజుల నుంచి కూడా స్థిరంగా ఉన్నాయి. ఈ రోజు కూడా స్థిరంగా ఉన్నాయి ఫ్రెండ్స్. సో చూశారు కదా, ఇవన్నమాట ఈ రోజు పెరిగినటువంటి బంగారం ధరలు, స్థిరంగా ఉన్నటువంటి వెండి ధరలు. మరలా మరొక మంచి అప్డేట్తో మేము ముందుకు వచ్చేస్తాను. So thanks for watching.